చిత్తూరు జిల్లా పుంగనూరు మండలంలో భారత చైతన్య యువజన పార్టీ అధినేత ఓడే రామచంద్ర యాదవ్ పర్యటించారు. మార్చి పదహారవ తేదీ పుంగనూరు మండలం చండ్రమాకులపల్లి పంచాయతీ కృష్ణాపురంలో హత్యకు గురైన టీడీపీ నాయకుడు రామకృష్ణ కుటుంబాన్ని ఆయన పరామర్శించారు. రాజకీయ కక్షల కారణంగానే రామకృష్ణను అతి దారుణంగా హత్య చేయడం జరిగిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి చీకటి ఒప్పందాలు ఉన్నాయని ఆయన విమర్శించారు. రామకృష్ణ కుటుంబానికి తాను అండగా ఉంటానని ఆయన హామీ ఇచ్చారు.
వేరే వాళ్ళకి ఎక్కువ స్పీడ్
హ్మ్.
తర్వాత మా నాన్న ఈ కనపడంగానే మా నాన్న ఎత్తుకుంటాం
హ్మ్.
నేను ఫోటో తీసుకుంటా.
హ్మ్.
అట్లా ఫోటో తీసుకున్నప్పుడు వీళ్ళని అడ్డం వచ్చి
హ్మ్.
ఇదే ఛాన్స్
ఓకే. ఓకే. ఇంతకుముందు మీ ఊరు హ్మ్.
నాకే
Twenty days back sir.
హుహు. హ్మ్.
Twenty days.
హ్మ్.
నా పైన మా భార్య.
హ్మ్.
మా అమ్మ రెడ్డి పార్లో క్యాచ్ చేస్తారు.
హ్మ్.
అది ఎలక్షన్ రిజల్ట్ వచ్చినప్పుడు కేక్ కట్ చేసేటప్పుడు కేక్ కట్ చేసి ఎలక్షన్ రిజల్ట్ వచ్చినప్పుడు ఈ ఊర్లో కేక్ ఏం కట్ చేయకూడదు అనేసి మా.
హ్మ్. ఏమి మొన్న రిజల్ట్ వచ్చిన తర్వాత? హ్మ్. హ్మ్.
ఉండారు. వీళ్ళ ఆయన ఏం చేసినాడంటే నా బిడ్డను నరికేదానికి వాడు చూసి కదా పరిగెత్తింది. నా బిడ్డను తరుముకోపోతున్నాడు అని వెనకింటినే వినాడు. వెనకింటినే పోతే నువ్వు చూ చెప్పితే సాధ్యం కాదు. ఆ దిక్కులో పరిగెత్తుతా అంటే నాకే పానం తలటిచ్చింది. ఎవరు మగవాళ్ళు లేరు, పరిగెత్తలేడు, పని చూసిపోయింది, పరిగెత్తలేడు, రిటర్న్ తిరుక్కొని అట్లే నరికేసినాడు నా బట్ట. వాడు పాము పరిగెత్తది. ఎట్లా మాకు ఏమి చూసి మేము ఈ ప్రభుత్వం చూసి మేము నడుచుకోవాలా చెప్పండి ఫస్ట్. ఇప్పుడు నీతో కూడా మాట్లాడింటే చెల్లులో నేను ఎన్నో దినాలు వెళ్ళిండాను. ఏమి ఎవరు కాపాడినారు నా మొగుడిని చెప్పండి. ఇప్పుడు ఈ పొద్దు ప్రతి ఒక్కరూ వచ్చినారు, అందరూ సాయం చేయలేదని చెప్పలేదు. ప్రాణం ఉన్నప్పుడు ఆదుకోలేదు కదా. నీకు తెలంగా ఎన్ని దినాలు స్టేషన్ కాడికి వచ్చి ఎన్ని దినాలు కంప్లీట్ ఇచ్చింటారు చెప్పు, ఆదుకున్నారా? ఇప్పుడు.
సవాలు విసిరాడు. అధికారం ఎవరైనా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా, పుంగనూరు కావచ్చు, తంబళ్ళ పల్లె కావచ్చు, చిత్తూరు జిల్లాలో ఈ హత్యా రాజకీయాలు, ఈ అరాచకాలు కొనసాగుతాయని చెప్పి ఒక సంకేతాన్ని ఇచ్చారు. ఎన్నికల తర్వాత తన పర్యటనను అడ్డుకున్నారనే కారణంతో దాన్ని మనసులో పెట్టుకొని ఏదో ఒక రకంగా ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలను కావచ్చు, ప్రత్యర్థులను కావచ్చు భయపట్టించాలనే కారణంతో ఈరోజు బీసీ నాయకుడు రామకృష్ణ గారి హత్య జరిగింది తప్ప ఇది వ్యక్తిగతమైన కారణాలతో లేదా స్థానిక రాజకీయాలతో సంబంధం లేని అంశం. ఈరోజు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, గత ప్రభుత్వ హయాంలో రామచంద్రారెడ్డి గారు అధికారాన్ని ఉపయోగించుకొని చేసిన అరాచకాల గురించి, దోపిడీ గురించి, హత్య రాజకీయాల గురించి అనేక రకాల ఆరోపణలు వచ్చినప్పటికీ కూడా, సాక్ష్యాధారాలతో సహా అనేక రకాలుగా బయటకు వచ్చినప్పటికీ కూడా అవినీతి గురించి కావచ్చు, రాజకీయ అతను చేసిన అరాచకాల గురించి కావచ్చు, కూటమి ప్రభుత్వము ఏమాత్రం పెద్దిరెడ్డి పైన కానీ అతని కుటుంబ సభ్యుల పైన కానీ ఏమాత్రం చర్య తీసుకునే పరిస్థితి లేదు. కాబట్టి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కూటమి ప్రభుత్వానికి చీకటి ఒప్పందం ఉంది కాబట్టే ఈరోజు పుంగనూరు నియోజకవర్గంలో ఇలాంటి హత్యా రాజకీయాలకు పూనుకునే సాహసం చేశారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అతని కుటుంబం చేసిన దోపిడీ గురించి, ముఖ్యంగా మదనపల్లి రెవెన్యూ డివిజన్లో వేల ఎకరాల దోపిడీ, అటవీ భూముల దోపిడీ, అరాచకాలు, హత్య రాజకీయాలు, వీటన్నింటి మీద కూడా సాక్ష్యాధారాలతో సహా బయట వచ్చినప్పటికీ స్థానిక ఎంపీ మిథున్ రెడ్డికి సంబంధించిన అవినీతికి సంబంధించి లిక్కర్ అవినీతి కావచ్చు, అనేక రకాలుగా అవినీతి ఆరోపణల్లో కావచ్చు, హత్య రాజకీయాల్లో కావచ్చు, సాక్ష్యాలతో సహా బయటపడినప్పటికీ కూడా ఇప్పటి వరకు పెద్దిరెడ్డి పైన కానీ, అతని కుటుంబ సభ్యుల పైన కానీ, అతని బినామీల పైన కానీ ఏమాత్రం చర్య తీసుకోవడానికి కూటమి ప్రభుత్వం సాహసించడం లేదంటే నూటికి నూరు శాతం కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు, పెద్దిరెడ్డి కుటుంబానికి చీకటి ఒప్పందం ఉంది అనేది స్పష్టంగా కనబడుతోంది. ఈరోజు మేము చీకటి ఒప్పందాలు తెలియక అమాయక ప్రజలు, అమాయకమైన కార్యకర్తలు ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. నేను ప్రత్యక్షంగా చూసిన వాణ్ణి. ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం కార్యకర్తలు, నిజమైన కార్యకర్తలు, ఫిఫ్టీ ఫిఫ్టీ కార్యకర్తలు, ఫిఫ్టీ ఫిఫ్టీ నాయకుల గురించి, డే అండ్ నైట్ నాయకుల గురించి నేను మాట్లాడటం లేదు. నిజమైన తెలుగుదేశం నాయకులు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డారో, ఎన్ని రకాలుగా నిద్రలేని రోజులు గడిపారో నాకు తెలుసు. అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనేక రకాలుగా హామీలు ఇచ్చారు. పెద్దిరెడ్డి చేసిన అరాచకాల పైన నేను చర్యలు తీసుకుంటాను, రాబోయే రోజుల్లో మళ్ళీ ఇలాంటివి పునరావృతం కాకుండా చూసుకుంటానని చెప్పి నమ్మించి ఈరోజు మీకున్న చీకటి ఒప్పందాల వల్ల, మీకున్న ఇంటర్నల్ రిలేషన్స్ వల్ల అమాయక ప్రజల యొక్క, కార్యకర్తల యొక్క ప్రాణాల మీదకి తెచ్చిపెట్టే కార్యక్రమము కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు.
ఇదే పరిస్థితి ఈరోజు తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఉంది, పుంగనూరు నియోజకవర్గంలో కొనసాగుతోంది. ఇప్పటికైనా ఇలాంటి చర్యలు మీరు మానుకొని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అతని కుటుంబము, అతని అనుచరులు చేసిన అరాచకాలపైన చర్యలు తీసుకున్నట్టయితే రాబోయే రోజుల్లో పరిస్థితులు ఇంకా దారుణంగా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సంఘటన ఏదైతే ఉందో హత్య గావించబడ్డ రామకృష్ణ గారి వెనక ఉన్న నిందితుల్ని కేవలం అరెస్ట్ చేయడము, రిమాండ్కు పంపించడము, లేదా ఆ పార్టీకి సంబంధించిన కొంతమంది జిల్లాకు సంబంధించిన డే అండ్ నైట్ నాయకులు వచ్చి మీసాలు తిప్పి వెళ్ళి కారులో కూర్చొని పెద్దిరెడ్డికి వివరణ ఇచ్చే తప్ప వీళ్ళు ఏమీ ఇప్పటి వరకు చెయ్యలేదు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి నియోజకవర్గంలో జరుగుతున్న సంఘటనలపైన, అదే విధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసిన అరాచకాలపైన, అవినీతి పైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను. లేదంటే రాబోయే రోజుల్లో తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఏది ఏమైనా ఆ కుటుంబానికి జరిగిన అన్యాయము మరొక్కరికి జరగకుండా ఉండాలని, ఆ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, ఆ కుటుంబానికి ఆ భగవంతుడు అన్ని రకాలుగా మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.